హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇదైతే నేను ఈరోజు వెండి రొయ్యలు టమాటా కర్రీ చేద్దామని చేస్తున్నా అండి. ఇదైతే Evening లాగా అనమాట. పిల్లలు స్కూల్ కనుక వెళ్ళి నాక ఇది ఇంక Evening టైంలో చేసే వర్క్ అనమాట ఇది. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకు కూడా మ్యాగీ చేద్దాం అనుకుంటున్నా. మా చిన్న పాప రాగానే ఏదో ఒకటి అడుగుతుందండి, ఏదో ఒకటి చేయి మమ్మీ, పెట్టు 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 అని అడుగుతుంది. వచ్చేసరికి అయితే నేను చేసి అయితే ఉంచాలి తన కోసం అయితే. ఈ కర్రీ అని మ్యాగీ అయితే ఒకేసారి అయితే చేసేస్తా. నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇప్పుడు టమాటాలు అయితే కట్ చేసుకున్నా అండి. తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా కర్రీ కోసం. అంటే ఒక 2-3 పచ్చిమిర్చి. కర్రీ కూడా బాగుంటుందండి ఎండి రొయ్యల కర్రీ అంటే అందరు ఇష్టపడకపోవచ్చు, స్మెల్ని బట్టి కూడా తినరు కదా కొంతమంది. సో బాగుంటుంది కర్రీ అయితే, నాకైతే ఇష్టమేనండి. ఇంకా అదైతే కోసేసి అంత క్లీన్ చేసి వచ్చిన అనమాట. ఇవేనండి వెండి రొయ్యలు. వీటిని అయితే ఫస్ట్ మనం ఒక కళాయి పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని అయితే వేయించుకోవాలి అన్నమాట. ఎందుకంటే ఇందులో పచ్చివాసన అట్లా పోయే వారికి వేయించుకుంటారు అనుకుంటా. ఎందుకు వేయించుకుంటారు అనేది కూడా నాకు తెలియదులే, కానీ వేయించుకుంటారండి అసలు అయితే. నేనైతే సిమ్లో పెట్టి ఇవైతే వేయించుకుంటున్నా ఫస్ట్ అయితే. ఒకసారి అయితే దగ్గరికి చూపిస్తా చూడండి. ఇంకా ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక రకమైన స్మెల్ వస్తుంది అన్నమాట ఇవి వేగేటప్పుడు. ఆ స్మెల్ వచ్చినప్పటికి అవి వేగినట్టు. ఇటువైపు అయితే మ్యాగీ కోసం వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి. మ్యాగీ ఉడకబెట్టుకోవాలి కదా, దానికోసం అయితే. అసలు ఇంట్లో ఆడవాళ్ళకైతే మార్నింగ్ నుంచి పనే ఉంటుందండి. నేను ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ లాగ్ అయితే చేసాను అనమాట. నా వర్క్ చేసుకుంటూనే అది ఆల్రెడీ అప్లోడ్ చేసా అండి, చూడండి. అది అప్లోడ్ చేసిన 2 డేస్కి అట్లా ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను అనమాట. మార్నింగ్ ఆ వర్క్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇది కంటిన్యూ చేసిన అనమాట వీడియోని. ఒకే వీడియోలో అంతా పెట్టాలంటే మార్నింగ్ నుంచి Evening వరకు చాలా లెంత్ అవుతుంది. అంత వద్దనేసి నేను కట్ చేసిన అనమాట. కొంచెం వరకు అయితే అక్కడ పెట్టేసిన. ఇదైతే మిగతాదండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసేటప్పుడు ఆ వీడియో కూడా చూడండి. చూసి అయితే నన్ను అయితే సపోర్ట్ చేయండి. అక్కడ వాటర్ అయితే మరిగినాయండి. మరిగినాక నేను మ్యాగీ తీసి ముక్కలు ముక్కలు చేసుకొని వేసుకున్నాను అనమాట. అందులో మ్యాగీ అయితే మెత్తగా ఉడికించుకుంటా, పిల్లలు కదా చిన్నపిల్లలు. ఇంకా మళ్ళీ జ్యూసీ జ్యూసీగా చేస్తా అండి. అందులో వాటర్ వేసి జ్యూసీ జ్యూసీగా చేస్తాను అనమాట.
ఇప్పుడైతే అవి రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేగిపోయినాయి. వేగిపోయాక వాటిని వాటర్లో వేసుకోవాలి. నేను ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆ రొయ్యల నీటిని వాటర్లో అయితే వేసేసానండి. అవి కొంచెం సేపు అట్లా నాననివ్వాలి. ఎందుకంటే వీటినంట ఇసుక పైన ఎండబెడతారంట. ఎండబెట్టినప్పుడు మరి అందులో ఇసుక ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం చాలా వరకు అయితే నీళ్ళలో ఉంచితే ఆ ఇసుక అంతా నాని కిందకి దిగే ఛాన్స్ ఉంటుంది. సో నానబెట్టాలి. నేనైతే ఆ కళాయిలో ఆయిల్ అవి వేగించిన కళాయిలోనే తీసి ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ వేగాక ఆనియన్ కనుక వేసుకున్నానండి. అవైతే మగ్గుతున్నాయి. ఇంకో చిన్న కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకబెట్టిన మ్యాగీ కూడా వేసుకుంటున్నాను. నేను ఏం వేయనండి అందులో, అసలు ఏమన్నా వేస్తే మా పిల్లలు అస్సలు తినరు. ప్లెయిన్గా ఉండాలన్నమాట అది. అందులో వచ్చిన పౌడర్ తప్ప, అది ఆ మసాలా తప్ప నేనైతే ఏది వేయను ఇందులో. తినరనమాట వాళ్ళు అవన్నీ వేస్తే. సో నేనైతే ఏమి వేయకుండా చేస్తున్నానండి. అక్కడైతే ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి. ఆనియన్స్ మగ్గేలోపు ఇక్కడ ఇది కూడా కంప్లీట్ చేస్తా అండి. ఈరోజు పిల్లలు కొంచెం తొందరగా వస్తారని మెసేజ్ అయితే పెట్టారనమాట. వాళ్ళు వచ్చేలోపు అయితే నేను కంప్లీట్ చేయాలి. అందులో అయితే పసుపు అయిపోయిందండి, అందుకే అన్నిసార్లు గిల్లి గిల్లి వేసేసిన అనమాట. అక్కడ అవి కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటిని పైనుంచే తీసుకొని వాటర్ పిండేసి అందులో వేసేసుకోవాలన్నమాట ఆయిల్ ఆనియన్లో. మళ్ళీ ఇవి కూడా కొంచెంసేపు మగ్గించాలి. ఆ ఉల్లిగడ్డ ఆయిల్లోనే మగ్గించాలి. ఇవి వేయంగానే వెంటనే టమాటాలు అట్లయితే వేయొద్దు, కొంచెంసేపు అయితే ఆయిల్ అయితే మగ్గించాలండి. అగో నేను ఇక్కడ వంట చేస్తుంటే నా పిల్లలు అయితే వచ్చేసారనమాట. వాళ్ళు పిలుస్తున్నారు. ఈరోజు తొందరగా ఒక 20 మినిట్స్ ముందే వస్తుందని చెప్పారనమాట. బస్సు వచ్చేసింది, వాళ్ళైతే ఇంటికి వచ్చేసారు. మా ఇంటికి నేను కూడా వెళ్తా అండి తీసుకురావడానికి, కాకపోతే ఈరోజు బస్సు తొందరగా వస్తుంది అన్నారు కదా, వచ్చేసిర్రు వాళ్ళే. పిల్లలు వచ్చేసారు కదా, వాళ్ళకైతే మ్యాగీ పెట్టేద్దాం. ఏంటో స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అందుకే ఏదో ఒకటి అయితే ప్రిపేర్ అయితే చేయాలండి. ఇంట్లో ఏదైనా ఉంటే ఇచ్చేస్తా, ఏమి లేనప్పుడు అయితే నేనే చేయటానికి అయితే ట్రై చేస్తాను ఇంట్లో ఏమన్నా ఉంటే. చూడండి మా పిల్లలు అటువైపు మళ్ళీ కూర్చొని తింటున్నారు అనమాట వాళ్ళు. ఇటు మళ్ళీ నాన్న అంటే అటువైపు మళ్ళీ తింటున్నారు. ఎట్లుంది మమ్మీ అని అడిగితే బాగుందని చెప్తున్నారు అనమాట. వాళ్ళు మనం చేసిన దాంట్లో వాళ్ళు కొంచెం తిన్నా చాలండి తృప్తే. కాకపోతే మొత్తం తినలేదు, కొంచెం అయితే మిలిగిచ్చారు, నేను తినేసిన అది. ఇవైతే మార్నింగ్ రుద్దిన గిన్నెలండి. వాటర్ అన్నీ పోయినాకే నేను గిన్నెలు తీసుకొచ్చి ఇక్కడ చదువుతాను అనమాట. అంటే మళ్ళీ గిన్నెలు రుద్దడానికి వెళ్ళేటప్పుడు నాకు అది అవసరం అవుతుంది కదా ఆ టబ్బు, దానికోసమని అప్పుడు చదిరి అది తీసుకొని వెళ్తాను అనమాట. అక్కడ కర్రీ కూడా మగ్గుతుంది. మళ్ళీ గిన్నెలు అయితే ఎన్ని పడ్డాయోనండి అసలు ఈరోజైతే చూపిస్తా. అది కూడా రుద్దేటప్పుడు. ఇప్పుడైతే అవి మగ్గిపోయింది. అందులో నూనెలో బాగానే 5 మినిట్స్ వరకు అయితే మగ్గించుకోవాలి రొయ్యల్ని. ఆ టైంలోనే అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను వేయలేదు, లేదని వేయలేదు, ఉంటే వేసుకుంటే అది ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ టమాటాలు మగ్గాలి అంటే ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. సో నేను కర్రీకి సరిపోయే ఉప్పు అయితే ఇప్పుడే టమాటాలలో అయితే వేసేస్తున్నాను అనమాట. మొత్తం వేసి మొత్తం కలిపి పెట్టుకోవాలి. చూసారా మగ్గిపోయినాయి. ఇప్పుడు సరిపడ కారం, ఇంకా ధనియా పొడి ఇది వేసి ఇక సిమ్ములో కారం పచ్చివాసన పోయే వరకు మగ్గిందంటే కర్రీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, ఏం కాదు. చూడండి మళ్ళీ ఇక్కడ గిన్నెలు అయితే రుద్దేస్తున్నా. ఇప్పుడు మ్యాగీ చేసింది, ఆ కర్రీ చేసింది, ఇంకా పిల్లలిద్దరు బుట్టలు, వాళ్ళ బాక్సులు, బాటిళ్ళు అన్నీ రుద్దేస్తున్నా. నేను ఇవి రుద్దేటప్పుడు మా చిన్నది నన్ను ఎన్నిసార్లు బయటికి తీసుకెళ్ళిందో అండి. ఎవరన్నా ఏదన్నా అంటే చాలు మమ్మీ నువ్వురా, మమ్మీ నువ్వురా అని నన్ను వెంటనే తీసుకుపోతూ ఉంటుంది. అదైతే అసలు రుద్దేటప్పుడు అయితే ఎన్నిసార్లు కొన్ని రుద్దడం, బయటికి పోయి చూసి రావటం, రుద్దడం, బయటికి పోయి చూసి రావటం అట్లనే జరిగిందండి చాలాసార్లు. అటు ఇటుగా నాకు ఈ గిన్నెలన్నీ రుద్దేసరికి అర్ధగంట పట్టింది. 10 మినిట్స్లో రుద్దే అర్ధగంట పట్టింది అనమాట. ఎందుకంటే అది అన్నిసార్లు బయట తీసుకుపోయింది. ఎవరన్నా కొట్టినా, ఇదేమన్నా కొట్టినా, వాళ్ళు గిల్లినా ఇంకా మమ్మీ రా, మమ్మీ రా, మమ్మీ రా అని తీసుకుపోయిద్ది. చూడండి ఇప్పుడు కూడా వచ్చిద్ది మళ్ళీ నా కోసం పక్కా వచ్చిద్ది. అది బయట పిలుస్తూనే ఉందనమాట మమ్మీ మమ్మీ అని. ఇదేనండి నా చిన్నది తీసుకుపోయింది. అక్కడ ఏదో పంచాయతీ పెట్టించింది. మాట్లాడి దీంతో ఇట్లా కాదనేసి తీసుకొచ్చుకొని నేను గిన్నెలు రుద్దుతుంటే ఇక్కడే నాకు ఆ దగ్గర అయితే కూర్చోబెట్టుకొని ఒక పెద్ద గంట అయితే ఇచ్చిన దీంతో ఆడుకో అనేసి అది దాని పని అది చేసుకుంటుంది. నేనైతే ఇవైతే రుద్దేస్తున్నా. రోజు ఈ బుట్టలు ఇవన్నీ రుద్దుకోవాలండి, ఎందుకంటే పిల్లలు అలా అన్నం మెతుకులు, వాటరు అవన్నీ పడేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా నీట్గా అనిపించదు. సో నేను రోజు బుట్టలు అయితే పక్కా రుద్దేస్తా, బాటిల్స్ పక్కా రుద్దేస్తా అనమాట. మళ్ళీ వాటిల్లో రెండో రోజు మళ్ళీ రేపు వాటిల్లో పెట్టాలంటే పెట్టబుద్ధి కాదు, వాటర్ కూడా పోయబుద్ధి కాదండి. ఎట్లయినా నీట్గా ఉండాలి అంతే. పిల్లలు అక్కడ ఒకరి వాటర్ ఒకరు తాగొచ్చు, మూతలు పెట్టి అన్నీ ఏం లేదు కానీ క్లీన్ చేసుకొని పంపిస్తే బాగుంటుంది కదా. సో నేనైతే డైలీ బుట్టలు ఇవన్నీ రిస్క్ అనుకోకుండా అన్నీ రుద్దుతా. అందరూ అంతే రుద్దుతారులేండి, నేనే కాదు కానీ ఏదో చెప్తున్నా. అదంతా కంప్లీట్ అయ్యాక ఇక్కడైతే పిల్లలకి హీటర్ పెట్టేసండి. స్నానాలు అన్నీ అయిపోయినాయి, అందరి అయిపోయినాయి. లాస్ట్లో కర్రీ అయిపోయింది. ఇక్కడైతే వేడి వేడి రైస్ అనమాట. మూత కాలిపోతుంది, అందుకే మసిగుడ్డతో చూపిస్తున్నా చూడండి, పొగలు వెళ్తుంది. రైస్ అయిపోయింది. ఇందులో అయితే కొంచెం టమాటా చారు ఉందండి, మార్నింగ్ చేసింది అది. ఇది గంజి, గంజి మేము తాగుతామండి, మా పిల్లలు కూడా తాగుతారు. అంతేనండి, బాయ్.